పిల్లలు, ఈ వీడియోలో మనం పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతి వీటిని ఉదాహరణలతో నేర్చుకుందాం. మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పర్యాయ పదాలు: తల్లి, జనయిత్రి, మాత, అమ్మ, జనని. ఓకే, నెక్స్ట్ ఆజ్ఞ, ఆదేశము, ఆన, ఉత్తరువు, ఆనతి, ఆజ్ఞప్తి. ఓకే, నెక్స్ట్ కన్ను, చక్షువు, నేత్రము, నయనము, అక్షి. నెక్స్ట్ పతివ్రత, సాధ్వి, పురంధ్రి, పతిదేవత, సతి. ఇవన్నీ పర్యాయ పదాలు. అంటే ఒక పదానికి సమాన అర్థం వచ్చేటటువంటి పదాలు, వాటిని పర్యాయ పదాలు అంటారు. నెక్స్ట్ దోషము, దోషము, దొసగు, తప్పు, అపరాధము. ఓకే, దేవతలు, అమరులు, వేల్పులు, విబుధులు, నిర్జరులు. అంబుధి, ఉదధి, పారావారము, కడలి, సముద్రము. ఓకే, నెక్స్ట్ హరి, విష్ణువు, చక్రి, నారాయణుడు, వైకుంఠుడు. తర్వాత బ్రహ్మ, పద్మభవుడు, చతుర్ముఖుడు, నలువ. కాంత, కాంత అన్నా కూడా స్త్రీయే. స్త్రీ, వనిత, చెలువ, మహిళ, ఇంతి, ఆడుది, యువతి. తర్వాత బిడ్డ, కొడుకు, శిశువు, బాలుడు. నెక్స్ట్ అంబుదము, మేఘము, మొగులు, అంబోధము, జలదము, ఘనను ఘనము. ఓకే, అనలము, అగ్ని, దహనము, శుచి, వాహ్ని. నెక్స్ట్ ముఖము, మొగము, ఆననము, వదనము, మోము. భూమి, ధరణి, అవని, ధర, పృథివి. ఓకే, ప్రకృతి వికృతులు బ్రహ్మ బొమ్మ బొమ్మ, దోషము దోషము దొసగు, పుణ్యము పుణ్యము, గృహము గీము, భయము పుయలు, సూక్తి శుద్ధి, ద్వంద్వము ద్వంద్వము, ముఖము మొగము, గౌరవము గారవము, స్త్రీ ఇంతి, రత్నము రతనము, ఆజ్ఞ ఆన, ఓష్టము ఔడు. నెక్స్ట్ జ్యోతి జ్యోతి, మర్యాద మర్యాద, రాట్టు రేడు, ఈర్ష్య ఈసు, రాశి రాశి, బంధము బంధము. ఈ రాశి రాశి ఈ రెండిట్లో చూడండి, శంఖంలో స, ఇదేమో సరిగమపాలో స. ఓకే, బంధము బంధము, సూక్ష్మత ప్రకృతి, సుంత వికృతి, భిక్ష భిక్ష, బిచ్చము బికిరము. ఓకే, నెక్స్ట్ భక్తి ప్రకృతి, భక్తి వికృతి, మణి మిన్న, భాగ్యము భాగ్యం, రూపము రూపు, ఛాయ ఛాయ, భూమి భూమి. నెక్స్ట్ నానార్థాలు చూద్దాం. నానార్థాలు అంటే ఒకే పదానికి వేరు వేరు అర్థాలు ఉండటం. పర్యాయ పదాలంటే ఏమిటి? ఒక పదానికి సమాన అర్థాలు వచ్చే పదం, అంటే ఆ మిగిలిన అర్థాలు కూడా అలాగే ఉంటాయి, అదే మీనింగ్ వస్తుంది. నానార్థాలలో ఒక పదానికి ఉన్నటువంటి ఆ నానార్థాలు వేరే వేరే మీనింగ్ని కలిగి ఉంటాయి, వేరే వేరే అర్థాన్ని కలిగి ఉంటాయి. ఓకే, ఇప్పుడు ఉదాహరణ చూద్దాం. నానార్థాలు: బలము సత్తువ, సేన, వాసన. చూసారు కదా, వేరే వేరే అర్థాలను కలిగి ఉంటాయన్నమాట. వీటినే నానార్థాలు అంటారు. నెక్స్ట్ తోడు, సహాయము, నీరు వంటి వాటిని పైకి లాగడం. తోడు అంటే సహాయము, నీరు వంటి వాటిని అంటే తోడుతారు, నీళ్లు బావిలోంచి నీళ్లు తోడతారు కదా, అదన్నమాట ఇక్కడ. నీరు వంటి వాటిని పైకి లాగడం.
తోడబుట్టినవాడు అంటే మన బ్రదర్ కానీ మన సిస్టర్ కానీ ఎవరైనా మనతో పాటు మనతో పుట్టిన వాళ్ళు అన్నమాట. అంటే మన చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అక్క అలాగా. పాశము తాడు, గుంపు, బాణము, ఆయుధము. పుణ్యము ధర్మము, పవిత్రత, నీరు. సూత్రము నూలిపోగు, తీగె, త్రాడు. బంధము కట్ట, దారము, సంకెల, దేహము. రూపము ఆకృతి, సౌందర్యము. చరణము పాదము, కిరణము, పద్యపాదము. ఓకే. సంపద ఐశ్వర్యము, సౌఖ్యము, లాభము, ధనము. నెక్స్ట్ సంపద చెప్పుకున్నాం కదా, ఐశ్వర్యము, సౌఖ్యము, లాభము, ధనము. నెక్స్ట్ ఛాయ నీడ, పార్వతి, పోలిక. భిక్షము బిచ్చము, కూలి, కొలువు. గౌరవము బరువు, మన్నన, గొప్పతనము. సంతానము బిడ్డ, కులము, వరుస. చూసారా, సంతానము అంటే మనకు తెలిసిన పదం బిడ్డ, అంటే మనకి పుట్టిన సంతానం. అమ్మకి పుట్టిన సంతానం ఎవరు? మనం. అమ్మ పిల్లలు సంతానం అవుతారు. అలాగా మనకి అదొక్కటే తెలుసు. కానీ కులము, వరుస అనే నానార్థాలు కూడా ఉన్నాయన్నమాట. హరి విష్ణువు, ఇంద్రుడు, సూర్యుడు, గుర్రము, కోతి. దోషము పాపము, తప్పు, లోపము. దోషము అనేది వికృతి పదం. మర్యాద, కట్టుబాటు, పొలిమేర, నడత, నిష్ట. గృహము ఇల్లు, భార్య, పేరు. Thank you for this opportunity. మర్చిపోకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.